దేవినేని అవినాష్ కూడా ఉన్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏం చెప్తారు సార్ మీరు?
జోగి రమేష్ గారి కుటుంబం మీద ఒక కక్ష సాధింపు. ఒక బీసీ నాయకుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని ఆయన ప్రజల్లో ప్రజానీకంలోకి తీసుకెళ్తున్నారు కాబట్టి, మాట్లాడుతున్నారు కాబట్టి ఒక తప్పుడు కేసు, ఎక్కడో తంబలపల్లిలో మొలకచెల్లులో ఎక్కడో దొరికిన ఒక నకిలీ మద్యం, దానికి ఈరోజు ఇబ్రహీంపట్నంలో అది చూపించింది ఎవరో రమేష్ గారు. ఆ రోజు మీడియా సాక్షిగా ఆయన చూపించారు, ఆయన బయట పెట్టారు. దాన్ని ఈరోజు మళ్ళీ ఆయన మీరే ఒక తప్పుడు కేసు, ఒక అబద్ధపు కేసుతో ఆ రోజు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేస్తాం కానివ్వండి, అదే రోజు సాయంత్రం హాస్పిటల్లో పాపం కుటుంబం వెళ్తే పలకరించడానికి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతాం కానివ్వండి, ఇంకా వాళ్ళ కక్ష సాధింపు అనేది తీరకుండా ఇంకా వాళ్ళ ఆనందం ఇంకా ఏదో చేయాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ పిల్లలకి గారు నోటీసులు ఇచ్చి, రమేష్ గారి పిల్లలకి, రాము గారి పిల్లలకి నోటీసులు ఇచ్చి ఈరోజు రమ్మంటాం. ఏమవుతుంది? ఈరోజు వాళ్ళు గత ఈ కేసు స్టార్టింగ్ నుంచి చెప్పుతున్నారు, ప్రతి దానికి మేము సిద్ధంగా ఉన్నాను. కుటుంబ సాక్షిగా వెళ్ళి అమ్మవారి దగ్గర వాళ్ళు ఆ రోజు ప్రమాణం చేశారు, మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పని. దే విచారణకైనా మేము సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఆ కక్ష సాధింపు ఈరోజు పిల్లల మీద గారు తీర్చుకుంటున్నారు. తప్పకుండా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గారు జోగి రమేష్ గారి కుటుంబానికి అండగా ఉండటం కూడా జరుగుతుంది.
ఇది ఏ విచారణకైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని జోగి రమేష్ కుమారులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా పార్టీ కూడా అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పని దేవినేని అవినాష్ చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరామ్యాన్ సురేష్తో శివకుమార్, విజయవాడ.